గల్లా జయదేవ్ రాజకీయాలకు ఎందుకు విరామం ప్రకటించారు ఇది విరామమే తప్ప విరమణ కాదనే స్టేట్మెంట్ ఎందుకు చేశారు బిజినెస్ సెటిల్ చేసుకోవటానికే పొలిటికల్ కెరీర్కు కామా పెట్టారా లేక మరే ఇతర కారణమైనా ఉందా ప్రస్తుతానికి రాజకీయంగా సైలెన్స్ అయిన గల్లా ఫ్యామిలీ ఈ ఎన్నికల్లో ఎవరికైనా తెర వెనుక సహాయమైనా అందిస్తారా చిత్తూరు జిల్లాలో రాజకీయంగా కీలకంగా ఉన్న గల్లా కుటుంబం కాంగ్రెస్ పార్టీకి చాలా కాలం పాటు సేవలందించింది రాష్ట్ర విభజన తర్వాత నుంచి గల్లా కుటుంబ సభ్యులు టీడీపీలో యాక్టివ్ అయ్యారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాజీ మంత్రి గల్లా కుమారుడు గల్లా జయదేవ్ గుంటూరు ఎంపీగా పోటీ చేసి గెలిచారు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత నుంచి గల్లా జయదేవ్ కు కష్టాలు ప్రారంభమయ్యాయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ముగిసిన తొలి నాళ్లలో గల్లా జయదేవ్ అమరావతి రైతుల ఉద్యమంలో పాల్గొన్నారు చలో అసెంబ్లీ వంటి కార్యక్రమాలు చేపట్టారు అరెస్టు కూడా అయ్యారు కానీ ఆ తర్వాతి పరిణామాలే గల్లా కుటుంబాన్ని రాజకీయంగా స్తబ్దుగా మార్చేట్టు చేశాయనే చర్చ ఉంది గల్లా కుటుంబ సభ్యులు నడిపే వివిధ సంస్థలపై కేసులు వీశారు విచారణ జరిగింది ఈ క్రమంలో గల్లా కంపెనీకి ఓ రోజంతా విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో కంపెనీ ప్రొడక్షన్ ఆపుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది దీనికి అధికార వైసీపీ కారణమనే ఆరోపణలు వచ్చినా తమకెలాంటి సంబంధం లేదని నిబంధనల ప్రకారమే తాము వ్యవహరించామని ప్రభుత్వ పెద్దలు చెప్పుకొచ్చారు అయితే వాస్తవాలు ఎలా ఉన్నా ఆ తర్వాత నుంచే గల్లా కుటుంబం నెమ్మదిగా రాజకీయాలకు దూరంగా ఉంటోంది తాను ప్రాతినిధ్యం వహిస్తున్న గుంటూరు లోక్సభ స్థానంలో దాదాపు రెండేళ్ల పాటు గల్లా జయదేవ్ కనిపించడం లేదంటే రాజకీయాలను ఆయన ఏ స్థాయిలో వద్దనుకున్నారో అర్థం చేసుకోవచ్చు ఈ మధ్య కాలంలో గుంటూరులో గల్లా గాయబ్ అంటూ చాలా విమర్శలే వచ్చాయి కానీ గల్లా జయదేవ్ మాత్రం గుంటూరు ఛాయలకు కూడా రాలేదు తాజాగా గుంటూరుకు వచ్చిన గల్లా జయదేవ్ రాజకీయాలకు బ్రేక్ అంటూ ప్రకటించారు గల్లా జయదేవ్ చేసిన కామెంట్లు ఇప్పుడు చర్చకు దారితీస్తున్నాయి గత కొంతకాలంగా ఎదురైన అనుభవాలతో గల్లా జయదేవ్ పాలిటిక్స్ దాదాపు గుడ్ బై చెప్పేసినట్లేననే చర్చ జరుగుతోంది ఓ రోజంతా తన సంస్థకు విద్యుత్ నిలిపివేయడం స్టాక్ మార్కెట్లో తమ కంపెనీ షేర్లపై విపరీతంగా ప్రభావం చూపిందని సమాచారం ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయం కోసం వ్యాపారాలను పడంగా పెట్టడం కరెక్ట్ కాదనే సూచనలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం వచ్చే పదేళ్ల కాలంలో కంపెనీ టర్నోవర్ ను లక్ష కోట్ల రూపాయలకు పెంచుకోవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు గల్లా సన్నిహితులు చెబుతున్నారు ఇదే సందర్భంలో వీలైనంత వరకు తన సంస్థలను పక్క రాష్ట్రాల్లోనూ విదేశాల్లోనూ ఏర్పాటు చేసుకుంటున్నట్లు స్వయంగా జయదేవ్ వెల్లడించారు అయితే ఈ ఎన్నికల్లో కాకున్నా వచ్చే ఎన్నికల్లోనూ అదీ లేకుంటే భవిష్యత్తులో ఏదో ఒక రాజ్యసభ స్థానం నుంచి గల్లా కుటుంబం తిరిగి రాజకీయాల్లోకి రావడం ఖాయమనే భావన కొందరిలో వ్యక్తమవుతోంది ఐ సర్వైవ్డ్ బీయింగ్ టార్గెటెడ్ స్టేట్ అండ్ సెంటర్ టార్గెట్ చేసినా కూడా నేను నిలబడాను ఈసారి పాలిటిక్స్లోకి వస్తే ఫుల్ టైమ్గా రావాలి పార్ట్ టైమ్గా రాను ఐఎమ్ నాట్ రిజైనింగ్ ఫ్రమ్ తెలుగుదేశం పార్టీ ఆ సమయానికి రెడ్డెవరో రాజెవరో అనే చర్చ కూడా జరుగుతున్నప్పటికీ ప్రస్తుతానికైతే రాజకీయంగా వీలైనంత దూరంగా ఉండాలని గల్లా కుటుంబ సభ్యులు డిసైడ్ అయినట్లు కనిపిస్తోంది ఈ పరిణామాలు గుంటూరు జిల్లాలో పెద్దగా చర్చనీయాంశం కాకున్నా చిత్తూరు జిల్లాలో మాత్రం బాగా చర్చకు దారితీసే సూచనలు కనిపిస్తున్నాయి దీంతో వచ్చే ఎన్నికల్లో గల్లా కుటుంబం ఎవరికైనా రాజకీయంగా మద్దతిస్తుందా లేదంటే అది కూడా చేయకుండా సైలెంట్గా ఉండిపోతారా అనేది చూడాలి